ప్రజలతో పార్ట్నర్షిప్ అంట అంటే ముందేమన్నాడు సంపద సృష్టిస్తా అసలు సంపద సృష్టించడం ఏంటో నాకు తెలుసు మీరు అధికారం ఇవ్వండి సంపద గుట్ల గుట్లగా సృష్టించి మారేస్తా బాలేడే కదా ఏం కావాల్సింది అది ఇచ్చేస్తా సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ అడిగినవి అన్ని ఇచ్చేస్తా తమ్ముడు ఏం కంగారు లేదు అన్నావు అధికారులకు వచ్చావు ఇప్పుడు అడుక్కునే బాబు ప్రజలకి తెలిసి అందాలు కావాలి మీకు గుర్తుందిగా చంద్రబాబు నాయుడు అమరావతి పెట్టినప్పుడు కుండీలు పెట్టాడు ఇటకరాలు ఇవ్వమన్నాడు చందాలు ఇవ్వమన్నాడు సర్వనాశనం చేశాడు అమరావతిని ఇవాళ కూడా బాగుపడుతుంది అనుకున్నారా ఏం బాగుపడదు పాపం ఆయన భార్య మాత్రం రెండు గాదులు మూడు గాదులు ఇచ్చింది ఆ తర్వాత మొత్తం దోచుకునే కార్యక్రమం మళ్ళా ఇరవై ఆరు వేల కోట్లు అంటున్నాడు మళ్ళా దానిలో దోచుకునే కార్యక్రమం దాన్ని కూడా పరిపూర్ణంగా చేయడు దేన్ని పరిపూర్ణంగా చేసేటటువంటి శక్తే లేదు అయిపోతే మాత్రం నా వల్లయిందంటాడు అంతే చూశారుగా కాంట్రాక్టర్ల కోసం పోలవరాన్ని తాకట్టు పెట్టాడు పోలవరాన్ని తీసుకున్నాడు మొన్న అంటున్నాడు మళ్ళీ నేను చూసా జగన్మోహన్ రెడ్డి గారు తప్పిదంట అంట అదేంటి అంటే డయాఫ్రమ్ బాల్ వేసేసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు కాఫర్ డ్యాములు క్లోజ్ చేయలేకపోయాడంట ఇది ఎక్కడ కూడా నాకు అర్థం కాలేదు ఎవరిని అడిగినా చెప్తాడు కాస్త ఇంజనీర్ని అది కాఫర్ డ్యాములు కంప్లీట్ కాకోకుండా డయాఫ్రమ్ వాళ్ళు వేయడానికి వీలు లేదయ్యా బాబు అంటే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి కాఫర్ టైంలో క్లోజ్ చేయలేదు అంటాడు నాకు అర్థం కాలేదు వెనకది ముందు ముందు వెనకది అదేమంటే అది మేధావి అపల మేధావి మాట్లాడటానికి వీలు లేదు పత్రికలు ఊరుకోవు ఈనాడు ఆంధ్రజ్యోతి అది ఇది ఓ రోజు మా మీద పడతా ఉంటాయి నాకు అర్థం కాల ఇలాంటి దౌర్భాగ్యమైనటువంటి కార్యక్రమాలు చేసేటటువంటి పరిస్థితికి వాళ్ళ చంద్రబాబు నాయుడు గారు దిగజారిపోయి మాట్లాడుతున్నాడనే విషయాన్ని మీకు ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను సింపుల్గా ఇన్వెస్ట్ చేస్తాడు భారీగా బెనిఫిట్ అవుతాడు చంద్రబాబు నాయుడు లక్షణం అది అన్నాడే రెండు ఎకరాలు రెండు ఎకరాలతో ప్రారంభమయ్యాడు పాపం ఇవాళ ఇన్ని వేల కోట్లండి ఇన్ని లక్షల కోట్లండి ఇవన్నీ కష్టపడి శిక్ష సంపాదించాడా నాకు అర్థం కాలే లేదు మీ నాన్నగారు సంపాదించాడా దోచుకోవటమేగా పని అవినీతిగా పని అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి అవినీతి తప్ప రెండో పనే లేదు దోచుకోవటం దోచుకునే కొత్త కొత్త మార్గాలు అన్వేషించేటటువంటి కార్యక్రమం ఏమి నీ చరిత్ర హైదరాబాద్ టక్కన దొరికిపోయామే క్యాష్ ఇస్తా ఎమ్మెల్సీకి ఇవాళ ఈ దేశంలో భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ అంత ఎక్కువ ఖర్చు ఎన్నికలకు అవుతుంది అంటే చంద్రబాబు నాయుడు దానికి కారణం ఆయన డబ్బులు దోచుకోవడం జనానికి పంచటం ఎన్నికలకు వెళ్తాం అనేటువంటి ఒక దుష్ట సాంప్రదాయాన్ని అతి వేగంగా తీసుకొచ్చినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు అనేది ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను సరే చంద్రబాబు నాయుడు గారు ఉంటే వాళ్ళ అబ్బాయి ఉండడం ఇంకా ఆయన లోకేష్ గారు అనుభవం ఉందో లేదో నాకు తెలియదు అర్హత ఉందో నాకు తెలియదు కానీ చంద్రబాబు నాయుడు గారు కుమారుడు కాబట్టి అడ్డగోలుగా వచ్చి మంత్రి అయ్యాడు పరిపాలన చేశాడు డామును మునిగిపోయింది ప్రభుత్వం పడిపోయింది మళ్ళీ మంగరిగి గెలిచాడు మొన్న గాలిలో మూడు జెండాలు నాలుగు జెండాలు పట్టుకోవటం వల్ల గెలిచాడు మళ్ళీ మంత్రి అయ్యాడు ఇవాళ వెర్ర వీగుతా ఉన్నాడ దుంపదేగా ఇవాళ చూసి నేను మాట్లాడతాను రెడ్ బోక్ ఎక్కడికి వెళ్ళినా రెడ్ బుక్ అంటే చర్చ జరుగుతూ ఉంది బాగానే ఉంది రెడ్ బుక్ చూస్తేనంట కొందరికి గుండి జబ్బు వస్తుందంట కొందరు ఏమైనా బాత్రూంలో పడి చేతులు ఎక్కడ కొట్టుకుంటున్నారంట వ్యంగ్యం రాజా భలే వ్యంగ్యం మాట్లాడతావు రాజా నువ్వు అంటే రెడ్ బుక్ చూసి మా నానికి గుండె జబ్బు వచ్చిందంట కొడాలి నానికి రెడ్ బుక్ చూసి మా పెద్దిరెడ్డి గారు బాత్రూంలో పడిపోయాడు అంట అదే కానీ అర్థం రాజా లోకేష్ బాబు పసిరాజా గుర్తుపెట్టుకో మీ నాన్నగారు స్కిల్ క్యామ్ స్కిల్ స్కామ్ కేసులో వెళ్ళాడుగా జైలుకి రాజమండ్రి కోర్టులోకి వెళ్ళి రిమాండ్ ఇవ్వడానికి వెళ్ళేదని ఇవాళ రెండు కోట్ల ఎనభై ఆరు లక్షల పే చేసినటువంటి లోద్రాన్ని తీసుకొచ్చారుగా ఆర్గ్యూ చేశాడుగా మఫ్సర్ కోర్టులో సిఐడి కోర్టులో సాక్షాత్తు ఢిల్లీ నుంచి స్పెషల్ ఫ్లైట్లో వచ్చి ఏసీపీ కోర్టులో ఆర్గ్యూ చేశాడు చంద్రబాబు నాయుడు గారిని రిమాండ్కి పంపడానికి వీలు లేదు రిమాండ్ తిరస్కరించండి అని అయినా కోర్టు వారు న్యాయస్థానం జ్యుడిషియరీ సాగరం పేరు కోర్టుకు వెళ్లాల్సిందేను జైలుకి వెళ్ళాల్సిందే అని వెళ్ళిన తర్వాత రాజా లోకేష్ మీ నాన్నపాట్లు ఏం పడ్డారయ్యా దద్దురు అన్నారు దద్దుర్లు కింద దాకా వెన్నుపూసు కింద దాకా అన్నారు రాత్రిపూట దోమలు కొడుతున్నాయి అన్నారు అంతేకాదు శరీరంపై పొక్కులు అన్నారు మాకు తెలియదు మీరన్న మాటలే మీడియాలో మా నాన్నగారికి శరీరం మీద పొక్కులు ముడుస్తున్నాయని అన్నారు అంతేకాదు ఏడు వందల యాభై మంది డ్రగ్స్ తీసుకునేటటువంటి ఖైదీలు ఉన్నారు దానిలో మా నాన్నగారికి ప్రాణానికి ప్రమాదం అన్నారు ఉనికిపోయారు ఇది ఒకటే తక్కువ మరి వాళ్ళు మాట్లాడుతున్నారు అధికారం వచ్చినప్పుడు ముందు మాట్లాడుతున్నారు ఎవరిని మా నానిని మా పెద్దిరెడ్డి గారిని అహం అంత అహం పనికిరాదు రాజా ముందుంటది ముసళ్ళ పండగ భగవంతుడు అన్నీ చూస్తూనే ఉంటాడు ఇవాళ నువ్వు విర్రవీగి ఎర్ర బుక్ గురించి మాట్లాడుతున్నావే వాడు రాస్తున్నారు అందరు పతివుల్లోనే బుక్కులు రాస్తున్నారు వాడు టక టెక్కి రాస్తున్నారు బుక్కులు అందరు బుక్కులో నీ పేరే లోకేష్ రాజా అని రాస్తున్నారు పడమాక భగవంతుడు ప్రజాస్వామ్యం చూస్తూ ఊరుకోదు ఎగతాళిగా గేలి చేసేటటువంటి కార్యక్రమాలు చేస్తే ఆవిర్భావ దినోత్సవాన్ని మరిచిపోయి ఎగతాళి దినోత్సవంగా మార్చేసేటటువంటి కార్యక్రమాలు చేస్తే కాలం సహిస్తూ ఊరుకోదు ప్రజలు సహిస్తూ ఊరుకోరు తెలుగుదేశం పార్టీకి పనిచేసిన వాళ్ళు అయ్యా మాకు పదవులు కావాలని తిరుగుతున్నారు కాగితాలు ఇస్తున్నారు వాళ్ళ చూడవయ్యా అంటే ఏం కాదు కక్ష సాధింపులే ప్రధాన ధ్యేయంగా ఇవాళ నడుపుతూ ఉన్నారు మీ ఆవిర్భావ దినోత్సవం రోజు కూడా మేము సూపర్ సిక్స్ జయము ఇచ్చిన వాగ్దానాలను నెరవేర్చము కానీ ఎవరైనా మాట్లాడితే లోపలేస్తాం ఎవరన్నా సోషల్ మీడియాలో మాట్లాడితే కేసులు పెడతాం కోర్టులు ఏ విధంగా స్పందిస్తున్నాయో చూడమని మనం చేస్తున్నాం మా ప్రేమ్ కుమార్ని అరెస్ట్ చేసినందుకు కోర్టు వారు ఏ విధంగా వార్నింగ్లు ఇచ్చేటటువంటి పరిస్థితి వచ్చిందో ఆలోచించమని మనం చేస్తున్నాం కాబట్టి మీ రెడ్ బుక్ రాజ్యాంగం కానీ లేదా మీరు ఇచ్చినటువంటి వాగ్దానాలను అమలు చేయకోకుండా పారిపోయేటటువంటి ఒక పిరిగి బందల్లాగా మోసగాళ్ళలాగా వ్యవహరిస్తున్నటువంటి మీకు నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవం మీది కాదు పాప నందమూరి తారకరామారావు గారిని వారిని అతి దారుణంగా వెన్నుపోటు పొడిచి లాక్కుని ఇవాళ కబ్జా చేసి మీ ఇద్దరు మాట్లాడుతూ ఉన్నారు ఇలాంటి దుర్మార్గమైనటువంటి పార్టీకి రాబోయే కాలంలో రాబోయే కాలంలో అది ఎప్పుడైనా సరే ఛాలెంజ్ చెప్తున్నా సింగిల్గా వస్తే నీవు లేదు వాడి భుజాల మీద వీడి భుజాల మీద ఎక్కడం వాడు కాబోతే వీడిని వాడుకోవటం వీడి కాబోతే వాడు వాడుకోవటం ఇంత అవకాశవాద రాజకీయాలతో బతుకుతున్నది ఆ పచ్చ పార్టీ తప్ప స్ట్రైట్గా వస్తే బతికే పార్టీ కాదు అది అది ఒక సత్తా లేని పార్టీ ఊరికి అధికార మదంతో వాపు చూసి బలం అనుకునేటటువంటి రాజకీయ పార్టీ తప్ప శక్తిహీనమైనది ఈ రాజకీయ పార్టీ నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవాన్ని తీసుకుని నలభై నాలుగో ఆవిర్భావ దినోత్సవానికి ప్రవేశిస్తున్నటువంటి మీ పార్టీ ఒక పేక మేడ లాంటిది ఎవరిదైనా పడిపోద్దనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి వాళ్ళని వీళ్ళని అడ్డం పెట్టి బతుకుతున్న జీవితాలు మీవి రాజకీయ జీవితాలు మీవి గుర్తుపెట్టుకోవాలని ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి కుమారుడైనటువంటి లోకేష్ రాజా గారికి వ్యంగ్యంగా మాట్లాడే మాకు రాజా నీకు వింగ్యంగా మాట్లాడితే భగవంతుడు నీకు కావాల్సినంత ఇస్తాడు రాజా అనేది కూడా గుర్తుపెట్టుకోమని ఈ